కన్నా అది ఎప్పుడు ఇందిరమ్మ కాలంలో అక్కడ ఇండ్లు, గవర్నమెంట్ ఇండ్లు ఇచ్చినారు. అప్పటి నుండి కూడా ఒక రోడ్డు లేదు, ఒక రోడ్డుకి ఒక బ్రిడ్జి లేదు. అక్కడ హాస్పిటల్ కూడా అది ఎట్లో అట్లా ఎవరి దయవల్ల దయవల్ల హాస్పిటల్ కూడా వచ్చింది. అక్కడ ఈ ఊరి అభివృద్ధి లేదు అసలుకి. ఎందుకు లేదు? కాలువలు లేదు, వీధి లైట్లు లేవు, రోడ్లు లేవు, అక్కడ ఒక రైస్ కార్డు లేదు, పిల్లలకి స్కూల్ లేదు. అక్కడ దోసుకునే వాళ్ళు దోసుకుంటున్నారు, దాచుకునే వాళ్ళు దాచుకుంటున్నారు. ఇవన్నీ దోసుకోవడము దాచుకోవడమే సరిపోతుంది కానీ ఇవన్నీ పనులు చేయడం లేదు అధికారులు. మన ఇప్పుడు వచ్చిన మన ఎమ్మెల్యే సార్ గారు కూడా రెండు మూడు తూర్లు వచ్చారు ఆ కాలనీలోకి. ఆ కాలనీలోకి వచ్చి ఏం చేసినాడు? రోడ్లు మీరు ఏ అర్జీ ఇస్తే ఆ అర్జీ వెంటనే నేను పని చేస్తాను అన్నాడు. వచ్చి చూసి వచ్చినాడు కదా, మేము అర్జీ ఇచ్చేది కూడా వద్దులే. వచ్చి చూసినాడు, ఆ ప్రాంతం ఎట్లుంది, ఆ వీధుల్లో ఎట్లున్నాయి, వీధులు ఎట్లున్నాయి లేదా, అవన్నీ చూసుకొని వచ్చినాడు. చూసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ పని చేయాలి కదా, ఇంతవరకన్నా లేదు. ఆ ఆశ కోసం ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయింది, సంవత్సరం నుండి పట్టించుకోవడం లేదు. ఒక్కొక్కరు బోరు సరిపోతే కూడా అక్కడ కొంచెము ఉండే ప్రజలు ఇబ్బందులు పాలు కూడా అవుతున్నారు. ఎన్నో రోజులకి, 20 రోజులకా, 30 రోజులకా, నెలకా అట్లా బోర్లు సరిచేయడం కూడా అంత ఇబ్బంది అయిపోతుంది. ఆ రోడ్లు వేస్తే, రోడ్లు వేసి సైడ్ కాలువలు కడితే ఎక్కడోళ్ళు అక్కడే సర్దుకొని రారు కదా. ఇప్పుడైతే అక్కడ జగనన్న కాలనీలో ఒకరు అర్ధం రోడ్డుకు వచ్చినారు. వాళ్ళు అర్ధం రోడ్డుకు వచ్చినారు, ఇంకో నెక్స్ట్ ఇల్లు కట్టేవాళ్ళు ఇంకొక అడుగు ఎక్కువ వస్తారు. అప్పుడు ఏమవుతుంది? రోడ్లు ఉండవు, రోడ్లు ఉండవు. ఇప్పుడు ఏమైతే సందుల్లో సైకిల్ వేసుకొని పోయే పరిస్థితి అప్పుడు పెద్దల కాలంలో ఎట్లుందో అదే వీధులు ఇప్పుడు కూడా అదే వీధుల ప్రకారంగా అవుతున్నాయి. మీరు ఫస్ట్ రోడ్లు సైడ్ కాలువలు వేయండి. సైడ్ కాలువలు వేస్తే ఎవరు అక్కడ ఇక్కడ జరగరు కదా అనేది మన రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు ఒక వినతి పత్రం ఇచ్చి డిమాండ్ చేసినాము. ఇప్పుడు మీరు పనులు చేయకపోతే మేము మళ్ళీ ఆఫీస్కి రాం. నెల రోజుల, 2 నెలలకా నువ్వు బియ్యం కార్డు, బియ్యం స్టోర్ రాకపోతే అక్కడ మేము రోడ్లకి మీ దగ్గర ఆఫీస్కి రాము, ఇంకా అక్కడ రోడ్డు మీద కేటాయిస్తామని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది.